నాకు డేనియల్ గోల్మన్ అంటే చాలా ఇష్టం అండి. ఆయన రాసిన పుస్తకం ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఉంది, ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రముఖమైన బుక్ అండి. 95, 97లో ఎప్పుడు వచ్చినట్టు ఉంది అది. తర్వాత ఆయన చాలా పుస్తకాలు రాశాడు. ప్రపంచం అంతా మేధావిత్వం వైపు మేధావులే సక్సెస్ అవుతారన్న కాలంలో లేదు, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ కావాలనేది టెక్నిక్ ఏదైతే ఉందో ఆ టెక్నిక్ బాగా రీసెర్చ్ చేసిన తర్వాత అత్యంత పాపులర్ బుక్ డేనియల్ గోల్మన్ రాసిన ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అండి. తర్వాత ఆయన చాలా పుస్తకాలు రాశాడు. ఆ పుస్తకాల్లో ఇది చాలా ప్రధానమైనది, సోషల్ ఇంటెలిజెన్స్. దీని మీద నేను చాలా ఈజీగా 200 పేజీలలో పుస్తకం రాశానండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్లోని, డాక్టర్ క్రాంతికారి యాప్లోని. ఈ బుక్ తెలుగులోని ఇంగ్లీష్లోని కూడా ఉంటుంది. ఇంత పెద్ద బుక్ మీరు చదవలేరు, అలాగని చిన్న పుస్తకం అది, సింపుల్ లాంగ్వేజ్లో రాశాను. రిలేషన్షిప్ మేనేజ్మెంట్లో సోషల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రధానమైనది. మీరు మేధా ఉన్నాడు, వాడు ఇంట్లో కూర్చుంటాడు, నాకులాగా పుస్తకాలు కొన్ని వెనకాల 5-6 కంప్యూటర్లు ఉన్నాయి, ముందు ఒక 7 అడుగులు పెద్ద కంప్యూటర్ ఉంది, ఇలాగ కూర్చుంటాడు. సమాజంతో బంధాలు అనుబంధాలు మెయింటైన్ చేసిన రాజకీయ నాయకుడు ఆడు పెద్ద చదువుకుని ఉండడు, ఒక వ్యాపారవేత్త పెద్ద చదువుకుని ఉండడు, ఒక ఇండస్ట్రియలిస్ట్ పెద్ద చదువుకుని ఉండడు, ఒక బాబానో లేదనుకుంటే మదర్ అమ్మలో స్వామీజీలు యోగా గురువులు పెద్ద చదువుకుని ఉండరు. వాళ్ళు ఎంత లెవెల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నారో చూశారు కదా. అత్యంత ప్రజాదరణ పొందిన వ్యక్తుల్లో వాళ్ళ ఐక్యూ లెవెల్ చాలా తక్కువ అండి, బట్ ఈక్యూ లెవెల్స్ ఎక్కువ. అండ్ ఆల్సో ఈక్యూని బంధాలు అనుబంధాలుగా మార్చుకోవడం అనేది చాలా ఎక్కువ. అది సోషల్ ఇంటెలిజెన్స్. సమాజంలో వ్యక్తులతోటి బంధాలు కానీ అనుబంధాలు కానీ దూసుకుపోవడం కానీ, వాళ్ళ యొక్క ఎమోషన్స్ అర్థం చేసుకోవడం కానీ, వాళ్ళని కొంతమంది మ్యానిపులేట్ చేస్తారు, గురువులు, స్వాములు, యోగులు, రాజకీయాలు మ్యానిపులేషన్స్ కానీ. మ్యానిపులేషన్ చేయడం డార్క్ సైకాలజీ అంటారు. మంచి కోసం ఉపయోగం చేయడాన్ని మంచి సైకాలజీ, ఆల్టిజం సైకాలజీ అంటారు. ఈ డార్క్ సైకాలజీ మ్యానిపులేషన్స్ ఇవన్నీ ఉంటాయి. వాటిని అర్థం చేసుకోవడం మనకు రావాలి, ప్లస్ దాన్ని తట్టుకోవడం మనకు రావాలి. బట్ నిజంగా నెగిటివ్ సైకాలజిస్టులు ఏం చేస్తారంటే డార్క్ సైకాలజీ తోటి దాన్ని పూర్తిగా గ్యాస్ లైటింగ్ అని మ్యానిపులేషన్ చేస్తారు. ఇవన్నీ బాగుండాలి అంటే, రిలేషన్షిప్ మేనేజ్ బాగుండాలి అంటే సోషల్ ఇంటెలిజెన్స్ అర్థం చేసుకుని ఉండాలి. సమాజంలో అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా వాళ్ళు తెలుసో తెలియక సోషల్ ఇంటెలిజెన్స్ బాగున్న వాళ్ళే. ఐక్యూని డెవలప్ చేసుకోవడం వీలవుతుందో లేదో తెలియదు కానీ ఈక్యూని కానీ సోషల్ ఇంటెలిజెన్స్ కానీ డెవలప్ చేసుకోవచ్చు. ఈ పుస్తకంలోని కంటెంట్లో మంచి కంటెంట్ నేను GROW HEALTHY WEALTHY WISE యాప్లోని, డాక్టర్ క్రాంతి గారి యాప్లోని మీకు ఇచ్చాను. మీరు అది డౌన్లోడ్ చేసుకోండి. యాప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ పెట్టండి, మీకు కావాల్సినవన్నీ చెప్పండి. ముందులే మంచి కళ్ళ ముందు ముందుకు డాక్టర్ క్రాంతి గారు నమస్తే.